మన పోస్టర్ల పక్క రండి, పోస్టర్ల పక్క రండి.
ఇవాళ ఒక నిమిషం మాట్లాడగలను. ఇవాళ గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా ఇవాళ ములుగు ప్రశాంత్ దిలీప్ కుమార్ గారిని బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద మేము ప్రపోజల్ చేయడం జరిగింది. ఇవాళ తనని ఏకగ్రీవంగా మా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ దిలీప్ గారిని ఇవాళ ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ ఖచ్చితంగా మేము చెప్పినట్టు ఇవాళ జమ్మికుంటలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేస్తామన్నాం, ఎగిరేసి తీరినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇలా వైస్ చైర్మన్గా ముంతాజ్ అలీ జావేద్ గారిని ఇవాళ వైస్ చైర్మన్గా ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఎన్నుకోవడం జరిగింది. ఇలా జమ్మికుంట గడ్డ మీద ఓపెన్గా ఇలా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేస్తామని చెప్పినాం, ఎగిరేసినాం. ఇప్పటిదాకా కూడా జమ్మికుంట పట్టణంలో వందల కోట్ల రూపాయల అభివృద్ధి చేసింది కేసీఆర్ గారే. మీ అందరి ఇండ్ల ముంగడు కూడా రోడ్లు వేసింది కేసీఆర్ గారే, మోరీలు కట్టించింది కేసీఆర్ గారే, లైట్లు పెట్టించింది కేసీఆర్ గారే, మున్సిపల్ పార్కులు కట్టించింది కేసీఆర్ గారే, అన్ని అభివృద్ధి పనులు ఇంటింటికి నల్లగా ఇచ్చింది కేసీఆర్ గారే. రేపు తప్పకుండా ఖచ్చితంగా ఇంకా అభివృద్ధి చేస్తాం. రేపు మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వంలో నేను, దిలీప్, జావేద్, మా కౌన్సిలర్లు, మా పాలకవర్గం మొత్తం కూడా కలిసి అద్భుతంగా జమ్మికుంటలో మేము ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు గౌరవనీయులు దిలీప్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Please please if you just stop it please.
అందరికీ నమస్కారం. ఈరోజు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్గా గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి నాయకత్వంలో, గౌరవనీయులు పెద్దలు పాడి కౌశిక్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా నన్ను మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు వారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. వారి నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఇంకా ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు ఇంకా అనేక మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని తెలియజేస్తూ మరోసారి అందరూ కూడా నమస్కారం.
Thank you all of. జై కేసీఆర్, జై కేసీఆర్.
జై కేసీఆర్, జై జై కేసీఆర్.
గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి మరి పాడి కౌశిక్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చింది, నన్ను ముందు నడిపించింది, నన్ను పంతొమ్మిది వార్డు ప్రజలు కూడా ముందుకు నడిపించింది. నాకు అవకాశం ఇచ్చిన పాడి కౌశిక్ రెడ్డి పాదాభివందనాలు. నాకు వైస్ చైర్మన్ చేసినందుకు నేను ఎల్లవేళలా పార్టీకి ఉండి ఖచ్చితంగా సహకరిస్తానని, తర్వాత పార్టీకి ముందుకెళ్తానని, పార్టీలో ఉండి సాయశక్తుల ఇంకా జమ్మికుంట మున్సిపాలిటీని ముందుకు తీసుకెళ్తానని అందరితో నమ్మని.
Thank you all of you. Thank you thank you thank you. Leave only.
అందరు ఎక్కువ కౌన్సిలర్ అందరు వస్తున్నారు. ఒక్క నిమిషం, కౌన్సిలర్ అందరు ఎక్కువ. డాక్టర్ సాబ్ అందరు ఎక్కువ.
అరే అది ఇష్టపెట్టరా సురేష్ ఇంకా
ఆడికి రావే లోగోలు తర్వాత లోగోలు తర్వాత లోగోలు
సాగర్.
బాగా
అరే దిలీప్
బాబా సంభవ్
జరా సురంజన్ ఎక్కిందా? ఏ మన వాళ్ళు అందరూ వచ్చిన ఎవరైనా మిస్ అయ్యారా? కౌంట్ చేసుకో,
సరే సరే వేసి ఏ కౌంట్ చేసుకో ఒకసారి.
పైలట్ వేసుకో, పైలట్ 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 వేసుకో.
ఇస్తారు సార్, పైలట్ ఉంది.
ఎవరికి ఇస్తుంది కదా. చైర్మన్ చేయడం జరిగింది. అదేవిధంగా వైస్ చైర్మన్గా ముంతాజ్ అలీ జావేద్ గారిని కూడా ఇవాళ వైస్ చైర్మన్గా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నుకోవడం జరిగింది. ఇలా జమ్మికుంట జమ్మికుంట మున్సిపాలిటీ మీద కేసీఆర్ గారి జెండా ఎగరేస్తామని చెప్పినాం. బరాబర్ కేసీఆర్ గారి జెండా ఎగరేసినాం. ఇవాళ మీ అందరికీ కూడా తెలుసు, జమ్మికుంటను అభివృద్ధి చేసింది కేసీఆర్ గారే, రోడ్లు వేసింది కేసీఆరే, మోరీలు కట్టించింది కేసీఆరే, లైట్లు పెట్టించింది కేసీఆరే, పార్కులు కట్టించింది కేసీఆరే, శ్మశాన వాటికలు కట్టించింది కేసీఆరే, మున్సిపల్ ఆఫీస్ కట్టించింది కేసీఆరే. ఇలా అద్భుతంగా చేసింది కేసీఆర్ గారే. ఇలా దయచేసి మీ అందరు కూడా ఇలా గమనించాలి ఎంత అద్భుతంగా గెలిచినామో. ఇలా హుజరాబాద్లో కూడా నైతికంగా హుజురాబాద్ మున్సిపల్ కూడా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరినట్టే. ఎందుకంటే హుజురాబాద్ మున్సిపల్లో వీళ్ళు తాళాలు పగలగొట్టి తాళాలు పోయినాయని చెప్పి ఇవాళ ఓట్లు గుద్దుకొని రిగ్గింగ్ చేసుకొని అలా గెలిచిరు తప్పితే అది కాంగ్రెస్ పార్టీ గెలుపు కానే కాదు. నైతికంగా బరాబర్ హుజురాబాద్ కూడా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరిందని కూడా నేను చెప్తా ఉన్నాను. ఆలోచన చేయాలి ప్రజలందరూ కూడా. హుజురాబాద్ మున్సిపల్లో ఒకటే రోజు ఒకటే రోజులో ఇలా తాళాలు ఎట్లా పోతాయి, గడ్డపారాలు పెట్టి తాళాలు ఎట్లా పగల కొడతారు, ఇలా బాక్సులు ఒక వాడు బాక్సులు ఒక వాడికి ఎట్లా తీసుకుపోతారు, ఇవన్నీ కూడా గమనించాలి. కానీ అయినా కూడా నేను చెప్తా ఉన్నా, హుజురాబాద్ మున్సిపాలిటీలో కూడా నైతికంగా గెలిచింది కేసీఆర్ గారి జెండానే, ఇలా జమ్మికుంట మున్సిపాలిటీలో గెలిచింది కేసీఆర్ జెండానే చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్గా గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు మరియు గౌరవనీయులు పెద్దలు హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు వారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు.
ఫోటోలు కొట్టి ఒక రెండు మూడు ఫోటోలు కొట్టి
జమ్మికుంట అభివృద్ధికి ఇంతకుముందు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా ప్రతిదీ కూడా మార్పు అవుపడుతుంది. ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అభివృద్ధి పనులలో కానీ సంక్షేమ పనులలో ఇంకా ముందు ఇంకెన్నప్పుడు ఇంకే ఎల్లప్పుడూ లేని విధంగా మంచి మంచి కార్యక్రమాలు తీసుకుంటామని తెలియజేస్తూ నన్ను గెలిపించినటువంటి నా ఇరవై మూడో వార్డు, పన్నెండు, ఇరవై నాలుగు వార్డు ప్రజలకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.
గౌరవనీయ పెద్దలు కేసీఆర్ గారు మా పార్టీని బల మా పాడి కౌశిక్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఇవాళ మున్సిపాలిటీలో జమ్మికుంట మున్సిపాలిటీలో జెండా ఎగరేయడం జరిగింది. ఇంకా నాకు పంతొమ్మిది వార్డు ప్రజలకు పాదాభివందనాలు.
కదలక నువ్వు కదులుతాను.
ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపెడతాం, ముందుకెళ్తాం. ఇంకా రానున్న ఎలక్షన్స్లో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తాం. Thank you. నాకు అవకాశం ఇచ్చిన పాడి కౌశిక్ రెడ్డి గారికి ధన్యవాదాలు. Thank you.
Thank you. Side అంజీ, మీ సార్కి చెప్పు, పుడతబెట్టి పెట్టినా అని చెప్పు మీ సార్కి.
ఇదో హైదరాబాద్ అన్నా అన్నా ఓ అన్నా.
ఓకే.